నా ఫోన్ చూడమని ఎవరు చెప్పిండు నీకు?
ఫస్ట్ ఎవరు చెప్పు
నా ఫోన్ ఎందుకు చూసినావు?
అంటే నీకు ఫోన్, నీ ఫోన్ చూసే రైట్స్ నాకు లేవా?
నిన్ను అది మెసేజ్ చేసింది, ఇది వీడియో కాల్ చేసింది, అది ఫోన్ వచ్చింది, ఇది ఫోన్ వచ్చింది అని నాకు తెలియకుండా లాక్ తీసుకొని ఓపెన్ చేసుకొని చూసుకొని ప్రతిదీ లేనిపోని అన్ని అనుమానం పెట్టుకొని బతుకుతున్నది నువ్వు. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరితో చెప్పినా కదా సృజన అని చెప్పి
ఇగో నా చెవుల పువ్వులు పెట్టకు నువ్వు ఈడ, అర్థమైందా?
వీడియో కాల్ వెళ్ళిపోయింది. ఆడ నేను ఏం మాట్లాడలే, తనేం మాట్లాడలే, జస్ట్ వీడియో కాల్ వెళ్ళింది. అది నువ్వు చూసి అనుమానిస్తున్నావు.
ఓహో, జస్ట్ Face to face చూసుకున్నారా?
Face to face ఎప్పుడు చెద్దరు కప్పుకున్నా?
ఇంత కంత్రి కానివి నువ్వు.
ఆహా, ఎప్పుడు చెద్దరు కప్పుకున్నా అది చెప్పు.
నైట్ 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 ట్వెల్వ్ ఓ క్లాక్కి
ఈ అమ్మ జీవితం, నీకేం పోయే రోగం వచ్చింది? పొద్దున్న లేస్తే నా మీద పడి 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 ఏడుస్తావు. ఏంటి నందు, ఏం కథలు పడుతున్నా చెప్పు?
ఏంది కథలు పడతానవా? హార్ట్ ఏంది heart? Hello friends, welcome back to our channel Nandu Shivaofficial. ఈరోజు ఏంటంటే నైట్ బావ ట్వెల్వ్ ఓ క్లాక్కి వేరే అమ్మాయితోటి వీడియో కాల్ మాట్లాడినట్టు కనిపిస్తుంది. ఇందులో బావ లాక్ ఏంటో నాకు తెలియదు, కానీ ఏదో ఒక ట్రై చేసిన లాక్ అయితే వచ్చేసింది. వాట్సాప్ తెరిచి చూస్తే వాట్సాప్లో వేరే అమ్మాయితోటి వీడియో కాల్లో ఉన్నట్టు చూపించింది. మెసేజెస్ అన్నీ చూసుకుంటూ వస్తే ఎవరో అమ్మాయి, ఎవరో ఏమో తెలియదు, అన్నోన్ పర్సన్. ఇప్పుడు అడుగుతా ఎవరో తెలుసుకుంటా ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరో చూడండి. ఏం చేస్తున్నావు?
రీల్స్ చూస్తున్నా, నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుందా? ఎందుకు మరి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి పడుకున్నావు?
రాత్రియా?
నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఎవరితోటి వీడియో కాల్ మాట్లాడినావు? ఎవరామె?
ఏంది,
ఎవరు ఆమె? వాట్సాప్లో వీడియో కాల్ మాట్లాడినావు నువ్వు, ఎవరు? పన్నె ఆ నైట్ పన్నెండు గంటలకు ఎవరు ఎవరితోటి మాట్లాడుతావు నువ్వు?
ఎవరితో మాట్లాడినా? ఏం మాట్లాడుతున్నావు అసలు? నేను ఎవరితో మాట్లాడినా?
ఏం మాట్లాడుతున్నా నీకు అర్థం కావట్లే?
అసలు నేను ఎవరితో మాట్లాడినా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
చూపిస్తా వాటి.
రోజు రోజుకి నీ అనుమానం పెరిగిపోతుంది, నిజంగా చెప్తున్నా. ఏంది
ఎవరు ఫస్ట్ ఉంది నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి వీడియో కాల్ మాట్లాడినట్టు ఉంది ఇందులో. చూడు, కనిపిస్తలే? చూడు, పెద్ద పెద్ద కళ్ళు చేసుకొని చూడు.
ఎవరు?
ఎవ్వరు? అదే ఎవ్వరు నేను అడుగుతున్నా, ఎవ్వరు? ఎవరితోటి మాట్లాడినావు? ఎవరిది మళ్ళీ ఇదెవరు కొత్త పర్సన్?
సృజన.
సృజన? అంత మంచిగా చెప్తున్నావు, సృజన ఎవరు?
మా ఆఫీస్లో పనిచేసే అమ్మాయి, వారు నాతో పాటు వర్క్ చేసే.
మీ ఆఫీస్లో పనిచేసే అమ్మాయి.
ఛీ అమ్మ, ప్రశాంతంగా పడుకొని.
ఎంతమందితోటి మాట్లాడతావు? ఏంది అసలు నువ్వు?
ఏంటి నందు, ఏం కథలు పడుతున్నా చెప్పు?
ఏంది కథలు పడతానవా? హార్ట్ ఏంది? హార్ట్ హార్ట్ ఏంది? ఎవరిచ్చిల్లు నీకు?
ఎవరిస్తారు
నైట్ తెచ్చినావు కదా, ఎవరిచ్చిల్లు?
నాకెవరిస్తారు చెప్పు?
నీ లవర్ ఇచ్చిందా?
నేను ఇది బయట నేను కొనుక్కున్నా, ఇది ఎవరు ఇయ్యలే నాకు. నా లవర్ ఎందుకు ఇస్తుంది? ఇగో నువ్వు అంటే నాకు ఇగో నేనేదో ఫోన్ రీల్స్ రీల్స్ చూసుకుంటా ఉంటే నువ్వు,
కాదు, నువ్వు బాగా కథలు పడుతున్నావు, ఎవరు అది చెప్పు ఫస్ట్.
నేను జస్ట్ నార్మల్
ఈ లవ్ సింబల్ ఎవరిచ్చిల్లు నీకు? లవ్ సింబల్ ఎవరిచ్చిల్లు?
ఎవరిస్తారు? నేను తెచ్చుకున్నా బయట షాప్లో తెచ్చుకున్నా, ఇది ఎవరు ఇస్తారు నాకు? ఎవరున్నారు చెప్పు ఇయ్యనికి? ఏమనంటే ఎవరితో మాట్లాడినా, ఏ అమ్మాయితోటి మాట్లాడినప్పుడు నువ్వు చూసినావు?
డీపీ కనిపిస్తుంది కదా ఆడ,
డీపీ ఏంది? డీపీ ఎవరి ఎవడైనా పెట్టుకుంటా, నేను కూడా పెట్టుకుంటా అమ్మాయి డీపీ పెట్టుకున్నంత మాత్రాన ఇప్పుడు నువ్వు అనుమానిస్తావా?
అనుమానించరా మరి?
ఏమని అనుమానిస్తావు? ఆ నువ్వు డీపీ అంటే నీ నువ్వు అమ్మాయివే, నీ డీపీ పెట్టుకుంటే ఎవరు అనుమానిస్తారు?
నైట్ కాదు, నైట్ ఆ టైంలో పన్నెండు గంటలకు ఆమెతోటి వీడియో కాల్ మాట్లాడు,
ఆ అమ్మాయి అబ్బాయి కూడా నువ్వు క్లారిటీ తెలుసుకో ఫస్ట్, చూసుకొని మాట్లాడు. అనవసరంగా నాతో
ఆడ క్లారిటీగా డీపీలో కనిపిస్తుంది అమ్మాయి.
ఏ అమ్మాయి కనిపించింది నీకు? డీపీలో కనిపించింది అమ్మాయే కానీ అది అబ్బాయా ఏంటి పేరు తెలియదు. ఆ పేరు చూసు చూడరాదు ఫస్ట్.
నువ్వు కథలు పడకిడా,
అరే ఎప్పుడు చూడు అనుమానించుకుంటా నాకు ప్రశాంతంగా పడుకొని ఏం పని చేయి ఉన్న ఒక్కరోజు కూడా నాకు ప్రశాంతంగా వదిలే వదిలిపెట్టావు. నీ పాటికి నువ్వు ఏదో ఒకటి ఏదో ఒకటి అనుమానించుకుంటా. నీకు ఫోన్ ఎవడు చూడమన్నాడు?
ఇంకో నువ్వు డ్రామాలు చేయకు ఫస్ట్, ఎవ్వరు చెప్పు.
నా ఫోన్ చూడమని ఎవడు చెప్పిండు నీకు? నా ఫోన్ ఎందుకు చూసినావు?
అంటే నీకు ఫోన్, నీ ఫోన్ చూసే రైట్స్ నాకు లేవా?
సరే నీకు రైట్స్ ఉంది, నువ్వు చూడు, నీకు ఫోన్ చూడు. అందులో ఏ అమ్మాయితోటి నేను వీడియో కాల్ చేసినా,
అదే ఎవ్వరు ఆమె, ఎవరు ఎవరితో?
ఏ టైంలో మాట్లాడినా?
ట్వెల్వ్ ఓ క్లాక్
టూ ఓ క్లాక్కి నాకేం అవసరం? నేను నిద్రలో నేను పడుకుని ఉంటా, పాప సతాయిస్తుందని చెప్పి నేను రాత్రంతా నాకు నిద్ర లేక నా కళ్ళు మొత్తం మంటలు వేస్తున్నాయి. ఏమన్నా నీకేమైనా అర్థమవుతుందా?
వీడియో కాల్లో ఉన్నప్పుడు ఎంతసేపు ఉన్నావు నువ్వు? నేను పడుకున్నా, నువ్వేం చేస్తున్నావు నాకు తెలుసా?
నాకు తెలుసా? నీకు తెలుసా అంటే నీకు తెలుసా అంటే నువ్వు పడుకున్నా, నీతో పాటు నేను కూడా పడుకున్నా. నాకు నాకేమైనా అవసరమా?
అవునా?
నాకు వేరే వేరే అమ్మాయితో నేను వీడియో కాల్ చేసి మాట్లాడడానికి అవసరమా?
మరి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా.
అది బై మిస్టేక్లో అది కాల్ ఇట్లా ఒత్తుకుపోయిందేమో నిద్రలో, ఇట్లా వాట్సాప్లో ఇట్లా మెసేజ్ చూసుకుంటా కూర్చొని ఇట్లా ఒత్తుకుపోయిందేమో.
ఆహా, నీ లాక్ ఓపెన్ అయి నీ లాక్ ఫోన్ లాక్ ఓపెన్ అయిపోయింది, వాట్సాప్ లాక్ ఓపెన్ అయిపోయింది, దానికి అదే టచ్ అయిపోయిందట.
నందు నేనేమంటున్నా నేనేమంటున్నా ఇట్లా
ఎవరికి నీ కహానీలు ఈడ చెప్పకు నువ్వు.
రోజు రోజుకి నీ అనుమానానికి అంతు లేకుండా పోతున్నావు నందు. నిజంగా చెప్తున్నా, నాకు వాట్సాప్లో ఓపెన్ చేసి నేను జస్ట్ నార్మల్ మెసేజ్ చేస్తున్నా, మా ఫ్రెండ్స్ తోటి చాటింగ్ చేస్తున్నా. ఏం చేస్తున్నా అంటే, సో నేను పాపతోటి ఇట్లా బాగా పాపతోటి ఆడుకుంటున్నా, జస్ట్ నార్మల్గానే మెసేజ్ చేస్తున్నా. బై మిస్టేక్లో నాకు కళ్ళు మంటలేసి ఇట్లా నిద్రపోయి అది వీడియో కాల్ ఒత్తుకుపోయిందేమో, అంతే మాత్రాన.
అదే నువ్వు ఎవరికి ఫూల్ చేస్తానో ఈడా. నీకు ఫోన్ లాక్ ఉంటుంది కదా, phone lock open.
Nandu video call video call ఒత్తుకుపోయి ఇక నా ముఖం కనిపించేసరికి ఇక ఫోన్లే.
Hello hello, ఎవరికి ఫూల్ చేస్తాను ఈడ నువ్వు? నీకంటూ ఫోన్కి ఒక లాక్ ఉంది కదా, ఫోన్కి లాక్ లేదా?
ఏం లాక్ ఉంది? లాక్ ఉంది.
ఫోన్ లాక్ ఉంది, ప్లస్ అందులో వాట్సాప్ లాక్ ఉంది.
అమ్మాయిలతోటి చాటింగ్ చేయాల్సిన నాకు అవసరం లేదు, నేను వాట్సాప్.
మరి వాట్సాప్కి ఎందుకు లాక్ పెట్టినావు చెప్పు చెప్పు, వాట్సాప్కి ఎందుకు లాక్ పెట్టినావు?
నువ్వు అబద్ధాలు మాట్లాడకు, నీకే చూపిస్తావు. లాక్ ఓపెన్ చేసిన డైరెక్ట్ వాట్సాపు ఏడా లాక్ పెట్టినా ఎప్పుడో తీసేసిన. అసలు తీసేసిన అంటే నేను అసలు లాకే పెట్టలేను నందు, నీ చేతిలోనే ఉంది ఫోన్, నీ చేతిలోనే పట్టుకొని ఉన్నా.
అది ఇప్పుడే తీసినావు కదా, అదే మరి ఎలా టచ్ అయిపోతుంది నిద్రలో?
నిద్రలో టచ్ అయిపోయిందంటే నేను మా ఫ్రెండ్స్ వాళ్ళకి మెసేజ్ చేయబోయి ఆ మెసేజ్ అట్లా వెళ్ళిపోయిందన్నమాట. నేను కావాలని చేయలే కదా.
అట్లా అట్లా ఎలా వెళ్ళిపోతుంది చెప్పు, అట్లా ఎలా వెళ్ళిపోతుంది?
ఇది ఇది కూడా నీకు ఇష్టమని చెప్పి లవ్ హార్ట్ సింబల్ నేను షాప్లోకి వెళ్ళి నేను కష్టపడి కొంటే అది కూడా నీకు ఎవరు ఇచ్చింది హార్ట్ సింబల్ అని చెప్తున్నావు. అంటే నేను అంత ప్రేమగా నిన్ను ఇక్కడ గుండెలో పెట్టుకొని దాచిపెట్టుకుంటున్నా.
నీ లవర్ ఇచ్చిందని చెప్పొచ్చు కదా, నీ లవర్ ఇచ్చిందని చెప్పొచ్చు కదా, ఎందుకు కవర్ చేస్తున్నావు? ఎందుకు కవర్ చేస్తున్నావు?
ఇన్ని రోజులు నేను పెళ్లి చేసుకున్నా అని చెప్పి ఇంతకు ముందు ఎవరికి తెలియదేమో, ఇప్పుడు పెళ్లి చేసుకున్నా అని తెలుసు, నాకంటూ ఒక పాప ఉందని తెలుసు, నా నేను నా ఏజ్ అయిపోయి నేను ముసలోడని కూడా అందరికి తెలుసు. ఇంకా నన్ను ఎవరు పిల్లని ఇస్తారు, నన్ను పిల్లని ఇవ్వడం కాదు, నన్ను ఎవరు లవ్ చేస్తారు, నాకు ఏ అమ్మాయి ఉంది, ఏ ఆంటీ ఉంది.
అందుకేనా నైట్ వీడియో కాల్ మాట్లాడుతున్నావు?
ఎవరితో మాట్లాడినా ఎవరితో మాట్లాడినా అది బై మిస్టేక్లో వీడియో కాల్ వెళ్ళిపోయిందని చెప్పి పది సార్లు అయింది నేను చెప్పబట్టి.
అదే ఎవరితోటి మాట్లాడుతున్నావు నువ్వు? బై మిస్టేక్లో ఎలా వెళ్ళిపోతుంది అది చెప్పు.
ఏమి తప్పు చేసా?
ఇట్లా మెసేజ్ చేస్తున్నా, అది టైప్ అయ్యి వెళ్ళిపోయిందేమో. అంత మాత్రాన నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరితో చెప్పినా కదా సృజన అని చెప్పి.
ఇగో నా చెవుల పువ్వులు పెట్టకు నువ్వు ఈడ, అర్థమైందా?
మా ఆఫీస్లో పని చే పని పని చేసే అమ్మాయి సృజన, నాతో పాటు ఉండే అమ్మాయి సృజన, తను జస్ట్ నా ఫ్రెండే, వేరే.
సృజనానో ఏ డొక్కుదానానో నాకెందుకు చెప్పు.
నీకెందుకు అదే అంటున్నా, నీకెందుకు మరి?
అరే అది ఎవరితైతే
అదే అంటున్నా, అది ఎవరిదైతే మనకెందుకు చెప్పు.
మరి దాంతో నువ్వు ఎందుకు వీడియో కాల్ మాట్లాడుతున్నావు చెప్పు?
ఏం మాట్లాడినా అది కూడా చెప్పు మరి. నేను ఒప్పుకుంటా సరే నువ్వు.
నువ్వేం మాట్లాడినావో నాకేం తెలుస్తుంది?
మరి నాకు కూడా ఏం తెలుస్తుంది, నేనేం మాట్లాడినా? నేను నిద్రలో ఉన్నా, నాకేమైనా తెలుసా చెప్పనీకి? నువ్వు ఎంత నేటినా ఉన్న నిజాలే మాట్లాడుకుందాం నందు. నాకు ఆమె ఎవరో జస్ట్ సరే వీడియో కాల్ వెళ్ళిపోయింది, ఆడ నేను ఏం మాట్లాడలే, తనేం మాట్లాడలే, జస్ట్ వీడియో కాల్ వెళ్ళింది, అది నువ్వు చూసి అనుమానిస్తున్నావు.
ఓహో, Just face to face చూస్తున్నారా?
Face to face face to face చూడనీకి నేను అసలు రాత్రి నిద్ర నిద్రలో ఉన్నా నేను.
అందుకనే చెద్దరు కప్పుకొని మరీ వీడియో కాల్ చూస్తున్నావు నువ్వు ఆమెను.
I love you, నీకోసమేరా.
ఇంకా నేను ఆలోచిస్తున్నా, ఇంత ఉడకపోస్తుంటే కూడా ఈయన ఏంది చెద్దరు కప్పుకొని మరీ ఫోన్ చూసుకుంటా పడుకున్నావు,
ఎప్పుడు చెద్దరు కప్పుకున్నా?
ఇంత కంత్రి కానివి నువ్వు.
ఆహా, ఎప్పుడు చెద్దరు కప్పుకున్నా అది చెప్పు.
నైట్ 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 ట్వెల్వ్ ఓ క్లాక్కి
ఈ అమ్మ జీవితం, నువ్వెక్కడి నుంచో తగులుకున్నావే నాకు జీవితంలో. ఏ అందరు హ్యాపీగా సంతోషంగా, ఆహా, అందరు హ్యాపీ పెళ్ళిళ్ళు చేసుకొని సంతోషంగా ఇష్టం వచ్చిన ప్లేస్కి తిరిగి వాళ్ళకంటూ ఒక జాబ్ చేసుకుంటూ మంచి లైఫ్ని ఎంజాయ్ చేసుకుంటూ బతుకుతూ నీకేం పోయే రోగం వచ్చింది?
నువ్వు ఎడ తగులుకున్నావో నాకు, ఇంత హ్యాపీగా ఉండేదాన్ని నేను.
పొద్దున్న లేస్తే నా మీద పడి పడి ఏడుస్తావు. నిన్ను అది మెసేజ్ చేసింది, ఇది వీడియో కాల్ చేసింది, అది ఫోన్ వచ్చింది, ఇది ఫోన్ వచ్చింది అని నాకు తెలియకుండా లాక్ తీసుకొని ఓపెన్ చేసుకొని చూసుకొని ప్రతిదీ లేనిపోని అన్ని అనుమానం పెట్టుకొని బతుకుతున్నది నువ్వు. నా ముఖంలో ఏం చూస్తున్నావు? నా ముఖంలో ముఖం పెట్టి నా ముఖంలో ఏం కనిపిస్తలేదు నీకు రాధిక.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
నువ్వు డీజే టిల్లు, అది రాధిక, సృజన, కళ్యాణి, ప్రియా అందరూ
ఇవో నాకు అనవసరంగా నాకు డిస్టర్బ్ చేయకునందు.
ఏం డిస్టర్బ్ చేసుడు?
నేను నేను నా నాకు రాత్రంతా నిద్ర,
నువ్వు తప్పు చేయను తప్పు చేయలే అన్నప్పుడు అది ఎవరో చెప్పు మరి, చెప్పు.
నా కళ్ళు మంటలేస్తున్నాయి, నాకు నైట్ అంతా నిద్ర లేదు.
మంటలు వేస్తున్నా.
నేను ఎవ్వరితో వీడియో కాల్ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు, అర్థమవుతుందా?
ఇంకా నేను రోజు తొందరగా పడుకుంటానా, ఈయనేమో ఇన్ని కథలు పడతాండు.
ఏం కథలు పడుతున్నా? నాకు ఇగో
ఎవరు మరి చెప్పు, ఎవరు?
నాకు ఇప్పుడు సెకండ్ భార్య నాది.
సెకండ్ భార్యనా?
అవును.
పో దెంగే మరి ఇక్కడ నుంచి వెళ్ళి, ఇక్కడ ఉండద్దు నువ్వు, పో వెళ్ళిపో.
ఎందుకు ఎందుకు నువ్వు నువ్వు ఉండకు కావాలంటే నువ్వు ఉండకు. అవును, ఇది కూడా నా ఇల్లు, మరి నా ఇల్లు, నీ నీ ఇల్లు కాదు నా ఇల్లు కాదు, ఓనర్ వాళ్ళ ఇల్లు ఇది.
నేనుంటా, ఇది నా ఇల్లు, నా ఇల్లు. మరి అదెవరు మరి,
ఓనర్ వాళ్ళు మనది ఎక్కడ అవుతుంది ఇల్లు?
అదెవరు మరి ఇక్కడికి రానికి?
మనకి ఇల్లు ఏడుంది?
నువ్వు వెళ్ళి ఇక్కడ నుంచి వెళ్ళిపో.
మనకి ఇల్లు ఏడుంది? నీ ఇల్లా? నువ్వు ఏడ కట్టినావు?
నా ఇల్లే,
నీ బిల్డింగ్ నీ నీదా ఈ బిల్డింగ్?
రెంట్ నేను కడుతున్నా.
రెంట్ కడితే నీ సొంతం అయిపోతుందా చెప్పు మరి.
అవును అవును,
నీ పేరు మీద డాక్యుమెంట్స్ అవన్నీ తీసుకురా, ఏమేమి ఉన్నాయో తీసుకురా, అప్పుడు మాట్లాడదాం.
నీకెందుకురా డాక్యుమెంట్స్?
నా పెళ్ళానికి ఇస్తా, ఇంకో పెళ్ళం నేను పెళ్ళి చేసుకుంటున్నా కదా.
నీ పెళ్ళానికి ఇస్తావా?
అవును,
పోయి ఆడ గుడిసెలో ఉండిపోండి పో.
మాకు ఆల్రెడీ గుడిసె కూడా ఉంది. మేము నువ్వు ఇట్లాంటి ఎప్పుడో నన్ను నన్ను దొబ్బేస్తావని చెప్పి మేము గుడిసె కూడా కట్టుకున్నాం. మా మా పొలంలో మేము గుడిసె కట్టుకొని కూడా బతుకుతాం.
ఫైన్, వెళ్ళు మరి, వెళ్ళు.
అవును మరి నాకంటూ సగం ఆస్తి వస్తుంది కదా, నాకు ఇచ్చేసి నా ఆస్తి నేను తీసుకొని నేను నా నేను చూసుకుంటా.
సగం ఆస్తి ఆస్తి ఎక్కడిది మళ్ళా?
ఇప్పుడు అవును, ఈ ఇల్లు నీది ఒక్కతే కాదు, నాది కూడా ఉంది సగం. ఇందులో సగ భాగం నాకు ఉంది, నాది ఉంది కాబట్టి.
సగం ఎక్కడిది? ఇది ఓనర్ వాళ్ళది, మనది కాదు, అర్థమైందా?
ఇందాక నాదే అన్నావు,
రెంట్ కడుతున్నా, నేనే కడుతున్నా.
మరి నీదన్నప్పుడు నువ్వు ఈ మళ్ళా నాకు డబ్బులు.
ఏమి ఇవ్వాలి నీకు? డబ్బులు ఎందుకు ఇవ్వాలి?
మేము హాయ్ మేము లేచిపోనీకి మాకంటూ ఒక రూపాయి ఖర్చు లేవు, మా దగ్గర ఏం పైసలు లేవు. ఆయిల్ ప్యాకెట్కి, నూనెకి, అవును నూనెకి, పసుపుకి, కారంకి, బియ్యంకి, వీటికి చాలా ఖర్చులు వస్తాయి.
అదే నీకేం ఖర్చు లేకుండా ఆడ పోయి గుడిసెలో ఉండండి మీరు.
రూమ్ రెంట్కి మనం గుడిసె కట్టుకున్నాం కాబట్టి దానికి రూమ్ రెంట్ అవసరం లేదు. మిగతా అన్ని వస్తువులకి మాకు వసతులు కల్పించడానికి నువ్వు ఉన్నావు కాబట్టి మాకు దగ్గరుండి ఏ ఐటమ్స్ కావాలో అవన్నీ కొనిపించి మాకంటూ ఒక సంచిలో నెత్తి మీద ఒక బియ్యం సంచి ఎత్తిపించి ఇట్లా నాకు పంపి.
నీకు ఎట్లా కనిపిస్తున్నా?
ఎట్లా కనిపిస్తున్నా అంటే మరి నువ్వు ఎట్లా అంటున్నావు? యవతి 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 అంటే ఎవడు భరిస్తాడు ఇన్ని రోజులు?
అదే మరి ఆ
అవును అందుకే చెప్తున్నా, నేను సెకండ్ పెళ్లి చేసుకో నా సెకండ్ భార్య అని చెప్పేస్తున్నా. కుల్లా కుల్లా బాద్ మాట్లాడుతున్నా. ఇప్పుడు కూడా వీడియో కాల్ చేస్తుందా? హాయ్ బేబ్, ఇప్పుడు ఏమంటావు? ఉన్ నేను నీతో ఉండాలా లేదంటే నా సృజనతోటి నేను లేచిపోవాలా?
అరే నువ్వు ఇప్పుడే వెళ్ళిపో నా ముందు నుంచి, నా ముందు ఉండకు నువ్వు.
సరే ఒకసారి నేను నా సృజనతోటి మాట్లాడుకొని కన్ఫర్మేషన్ నీకు చెప్పేస్తా. నిజంగా నేను వీడియో కాల్ చేసినా ఆటోమేటిక్గా వీడియో కాల్ వచ్చిందా అని అడుగుతా. నీ ముందే వీడియో కాల్ చేస్తున్నా, చెప్పు.
అడుగుతావా?
క్లారిటీ వస్తుంది కదా, నువ్వు అనుమానిస్తున్నావు.
నా ముందే నీకంత ధైర్యమా దాంతో మాట్లాడడానికి?
ధైర్యం కాదు నందు, నీకంటూ ఒక క్లారిటీ ఇస్తా.
క్లారిటీ.
నేను నేను నీకు ఎప్పుడు వీడియో కాల్ చేసినా నేను అడుగుతా.
నైట్ పన్నెండు గంటలకు వీడియో కాల్ మాట్లాడినావు, మళ్ళీ ఇప్పుడేమో క్లారిటీ ఇస్తావు నాకు. మళ్ళీ ఇదేంటి మధ్యలో?
ఇది నీ కోసం తీసుకొచ్చిన నందు, దానికోసం సపరేట్ ఉంది, ఇది నీ కోసం. ఇది
వెళ్ళిపో ఇక్కడ నుంచి వెళ్ళిపో.
నా హార్ట్ని పడేసినావు నందు. ఇగో నేను ఏ అమ్మాయితో మాట్లాడతలేను, అది జస్ట్ నా ఫ్రెండ్ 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 లాగానే చూడు, వేరేలాగా చూడకు. నువ్వు చదువుకున్న స్టడీ పర్సన్వి. మనకిప్పుడు
ఏ ఫ్రెండ్ అయినా నైట్ పన్నెండు గంటలతో మాట్లాడతారా నీతో? పన్నెండు గంటలకు అమ్మాయి, పైగా అమ్మాయి.
పాపం నందు, ఏదో తెలియక ఫోన్ కాల్ వచ్చేసింది.
పాపమేంది మళ్ళా? పాపం పాపం ఏంది? పాపమేంది?